వందనాలండి. ఈరోజు September 9 మరియ భర్త యోసేపు గురించి మాట్లాడదాం. మత్తయి 1:19-20. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచడానికి రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనిచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది. మరియ గర్భవతి అని తెలియగానే యోసేపు చాలా క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. తనకు రెండే రెండు నిర్ణయాలు ఉన్నాయి. ఆమెను విడనాడడం ఎవరికి తెలియకుండా, లేకపోతే మరియను వదిలిపెట్టడము, లేక ఆమెను రాళ్లతో కొట్టి చంపడము. అంటే ఆమెని బయట వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. అయితే దేవుడు మూడో ఎంపిక చూపిస్తున్నాడు. ఆమెను పెళ్లి చేసుకోమన్నాడు. దేవుడు ఎప్పుడు మనం అనుకున్న వాటికంటే ఎక్కువ ఎంపికలు ఉన్నాయి, ఎంపికలను కలుగజేస్తాడు. యోసేపు రహస్యంగా ఆమెను విడనాడితే మంచిది అనుకున్నాడు. కానీ దేవుడు సరైన నిర్ణయం తీసుకోవడానికి సాయం చేశాడు. అయితే ఆ నిర్ణయం సులభమేమీ కాదు. మరియను వివాహం చేసుకోవడానికి ఒప్పుకొనడము అంటే యోసేపుపై నింద పడుతుంది. అతనే ఆ గర్భానికి కారణమని అనుకునే ప్రమాదం ఉంది. అంతేగాక జీవితాంతం వాళ్ళ చెడ్డ పేరును భరించాల్సి వస్తుంది. అయినా యోసేపు దేవదూత చెప్పిన మాట వినడానికే నిర్ణయించుకున్నాడు. మన నిర్ణయాల వల్ల ఇతరుల జీవితాలు కూడా ప్రభావితం అవుతున్నప్పుడు దేవుని జ్ఞానం కొరకు అడగాలి. అప్పుడు ఎంత కష్టమైనా దాన్నే ఆచరిస్తాం. మనం ఏదైనా విషయం నమ్మితే దాని కొరకు మనం ఎన్ని శ్రమలైనా అనుభవిస్తే అది బలపడుతుంది. యోసేపు నమ్మకాలు చాలా బలమైనవి. తాను తన నమ్మకాలలో స్థిరంగా ఉన్నాడు. తనకి ఎంత బాధ కలిగినా సరైనది చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే యోసేపుకి ఇంకొక మంచి లక్షణం ఉంది. సరైనది చేయాలనే నిర్ణయంతో పాటు సరైన విధానంలో చేయుటకు నిర్ణయించుకున్నాడు. మరియ తాను గర్భవతినని చెప్పినప్పుడు ఆ బిడ్డ తన బిడ్డ కాదు అని యోసేపుకు తెలుసు. మరియ గుణలక్షణాలపై అతని గౌరవం ఉంది. అంతేగాక ఆమె ఇచ్చిన వివరణ, రాబోయే శిశువుని గురించిన ఆమె వైఖరి చూశాక తన భార్య ఏమైనా తప్పు చేసి ఉంటుందనే ఆలోచనే రాలేదు. అయినా ఇంకెవరో ఆ బిడ్డకు తండ్రి, అంతేకాక ఆ ఇంకెవరో దేవుడని అని విన్నప్పుడు యోసేపు బుర్ర తిరిగిపోయింది. తనేం చేయాలో తెలియకున్నప్పుడు దేవుడు దేవదూతను పంపి మరియ చెప్పిన కథ సరైంది అని చెప్పాడు. అంతేకాక విధేయత చూపమని ఆదేశించాడు. మరియను భార్యగా స్వీకరించమని చెప్పాడు. యోసేపు విధేయత చూపించాడు.
ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన, ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా యోసేపు మీ పట్ల విధేయత చూపించాడు నాయన, లాయల్టీ చూపించాడు తండ్రి. మా జీవితంలో కూడా సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నా కూడా మేము సరిగా ఆలోచించలేకుండా ఉన్నాం తండ్రి. మీరే మాతో ఉండి తండ్రి, కేవలం మేము అనుకున్న రెండే కాకుండా మూడవ చాయిస్ కూడా ఉంది అనే విషయం అర్థం చేసుకునే దానికి, మీ వైపు చూడడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.